నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. పవన్ కళ్యాణ్ గారు గురించి చాలా మందికి పెద్దగా తెలియదు. ఆయన సినిమాల కంటే ప్రజల సమస్యల గురించే ఎక్కువగా ఆలోచిస్తారు.
ఆయన సినిమాల్లో ఉన్నా కూడా దానికి బహుశా ఆయన కేటాయించిన సమయం ఇప్పటివరకు పది శాతమే సినిమాల కోసం.
సినిమాల్లో. ఓకే.
పద్నాలుగు సినిమాలు, పదహారు సినిమాలు ఆయన ఫోకస్ చేశారు అంతే.
అంతే. ఆ! ఆ!
ఎక్కువ సమయం ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు సమాజంలో ఉన్న సమస్యలపైన, మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, ప్రజలకి మనం ఏ విధంగా ఉపయోగపడగలుగుతాం, జనసేన పార్టీ ద్వారా ఒక కొత్త తరానికి నాయకత్వం ఎట్లా తీసుకురాగలుగుతాం దానిపైన ఆయన చాలా లోతుగా ఎప్పటి నుంచో విశ్లేషించుకుని అధ్యయనం చేసి దాన్ని ట్రాన్స్లేట్ చేసే అవకాశం ఈ సందర్భంగా మనకి కూటమి ప్రభుత్వంలో దొరికింది.
హ్మ్. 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 ఓకే.
సో మొదటి రోజు నుంచి కూడా ఆయన పంచాయతీరాజ్ శాఖ ఎందుకు కోరుకున్నారంటే లోకల్ గవర్నెన్స్ ద్వారా ఎక్కువ మందికి మనం చక్కటి కార్యక్రమాలు చేయొచ్చు, పారదర్శకంగా చేయొచ్చు, ఎక్కడ కూడా డెలివరీ మెకానిజంలో లోటు లేకుండా చూసుకోవాలనే ఆలోచనతోటి జాతీయ ఉపాధి హామీ పథకం కింద కానివ్వండి, లేకపోతే పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా మన రోడ్ల నిర్మాణం కానివ్వండి, ప్రతి ఇంటికి మనం రక్షిత మంచినీటి పథకం అందించాలనే జల్ జీవన్ మిషన్ ద్వారా చేయాల్సిన కార్యక్రమాలపైన కానీ పూర్తిగా ఆయన అవగాహన తెచ్చుకుని ఎప్పుడు ఊహించని విధంగా ఒక్క రోజున పన్నెండు వేల నాలుగు వందల అరవై పంచాయతీలో గ్రామ సభలు ఏర్పాటు చేసి పబ్లిక్లోనే తీర్మానాలు చేపించి పల్లె పండుగ అనే కార్యక్రమం పెట్టి సిమెంట్ రోడ్డు నిర్మాణం అద్భుతంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురాగలిగాం ఒక మార్పు.
హ్మ్. యెస్. హ్మ్. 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 పంచాయతీ. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. చేశారు. హ్మ్.
సో ముందుగా.